దాన్ని కాంట్రవర్సీ చేయాలని ప్లాన్ చేసి కాంట్రవర్సీ చేసిన వాళ్ళ గురించి మీరు ఎందుకు దానికి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు ముగ్గురు ఫ్రెండ్స్ కూర్చొని మాట్లాడుకుంటే క్యాజువల్గా జరుగు అంటే మీకు వినపడలా పక్కన మధ్యలో ఉన్న ఫ్రెండ్ వెనక్కి దోశాడుకుంటు పక్కకి దాన్ని ఎందుకు అంత తర్వాత వాళ్ళిద్దరు హైఫై కొడుతున్నారు ఆ వీడియోలో వీడియో అంటే బేసిక్గా డేటా ఉన్న వాళ్ళందరూ వీడియో చూసుకోవచ్చు ముందు మన డేటా లాస్ట్ ఒక థర్టీ ఎంపీ మిగిలిపోయింది